Chhattisgarh, Telangana, దాంతోపాటు మహారాష్ట్ర, అదేవిధంగా ఏపీ ఈ సరిహద్దుల్లో ఉన్నటువంటి దండకారణ్యం అంటే అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటి మావోయిస్టులను ఏరివేసేందుకైతే కేంద్ర ప్రభుత్వము కగార్ అనే ఒక ఆపరేషన్ అయితే చేపట్టింది. అయితే గా ఒక సరిగ్గా ఒక నెల క్రితము నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నటువంటి ఈ గుట్టల్లో, వీటినే కర్రెగుట్టలు అంటారు. చెర్ల నుంచి దాదాపు భూపాలపట్నం వరకు ఈ క గుట్టలు వరుసగా పేర్చినట్టు ఉంటాయి. ఈ గుట్టలే మావోయిస్టులకు సేఫ్ జోన్గా ఎన్ని సంవత్సరాలు పిలిచారు అనుకున్నారు. అయితే గత నెల రోజుల క్రితం అనుకుంటా ఇటువైపు అటునుంచి బలగాలు సిఆర్పిఎఫ్ వాళ్ళు కానీ, డిఆర్జీ కానీ, కోబ్రా కానీ కూబింగ్ చేస్తూ మావోయిస్టులు ఇటు ఇటు ఒత్తుకుంటూ వచ్చినట్టయితే మనకు కొంత సమాచారం అయితే అప్పట్లో మీడియా కథనాలు అయితే చెప్పారు. అయితే ప్రస్తుతం అయితే ఇక్కడ అప్పుడు నెల రోజుల క్రితం ఇక్కడ హడావుడి జరిగింది కదా, అంబులెన్సులు రావడము, వాటర్ ట్యాంకులు రావడం, అంటే బలగాల కోసం కూమింగ్ చేస్తున్నారు కదా, అప్పుడు ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి వాళ్ళ కోసము వచ్చిర్రు కాబట్టి, అంటే వాళ్ళు ఇక్కడ కూమింగ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఇలాంటి అంబులెన్సులు ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ తరలించడం జరిగింది. అయితే ఇప్పుడు అలాంటి హడావుడి అయితే ఏం లేదు. ఎందుకు లేదంటే కర్రెగుట్టల్లో మావోయిస్టులు పెద్ద ఎత్తున కేంద్ర కమిటీ సభ్యులు కానీ పెద్ద పెద్ద లీడర్లు, మావోయిస్ట్ లీడర్లు ఈ కర్రెగుట్టల్లో షెల్టర్ పొందుతున్నారని అనుమానించి అట్నుంచి బలగాలు వస్తున్నాయి కదా, ఇట్నుంచి మనం పోతే ఇక వాళ్ళని పట్టుకోవచ్చు లేదా ఎన్కౌంటర్ చేయొచ్చు అనే ఒక ఆశతనైతే ఈ పోలీసు వర్గాలు అయితే భావించినాయి. అప్పుడు మీడియాలో విపరీతమైన కథనాలు వచ్చినాయి. ఏ అయిపోయింది, రెండు వేల మంది ఉన్నారు, మూడు వేల మంది ఉన్నారట, ఇరవై వేల మంది ఉన్నారట అని రకరకాల కథనాలు వచ్చినాయి. కానీ అదంతా వట్టిదే అని తర్వాత తర్వాత తెలిసింది. అది వట్టిదేనో నిజమో అనేది లోపల పోయిన వాళ్ళకు తెలిస్తే, లేకపోతే ఆడున్న మావోయిస్టులు అట్నుంచి పోలీసు బలగాలు వస్తే ఆనే ఉంటారా, ఇట్నుంచి పారిపోతారు. అయితే అప్పుడు హడావుడి జరిగింది కదా ఇదే ఏరియాలో. ఇది నేను ప్రస్తుతానికి ఎక్కడుందంటే వాజేడు నుంచి భూపాలపట్నం పోయేటువంటి ఈ హైవేలో అయితే నేనున్నా. నాకు కొంచెం ఒక కిలోమీటర్ దూరం పోతే చందుపట్ల అనే ఊరున్నది. ఇక్కడ మాత్రం నేను వాజేడు నుంచి చూస్తున్నా. వాజేడు వెంకటాపురంలో ఒక క్యాంప్ ఉంది, వాజేడులో ఒక క్యాంప్ ఒక క్యాంప్ ఉంది, సిఆర్పిఎఫ్ క్యాంపు. ఇక ఈ మధ్యలో అయితే ఏం లేదు, ముందు ముందు ఇంకేమైనా ఉంటుందో చూడాలి. ప్రస్తుతానికి అయితే అప్పుడున్న హడావుడి అయితే ఇప్పుడైతే లేదు. అయితే అప్పుడు ఏమన్నారంటే రెండు వేల మంది మూడు వేల మంది మావోయిస్టులు ఉన్నారు, వాళ్ళని పట్టుకుంటామని పోలీసు వర్గాలు భావిస్తున్నాయి, కేంద్ర బలగాలు భావిస్తున్నాయి. తీరా ఈడ ఎన్కౌంటర్ జరిగిందో జరగలేదో కూడా కొన్ని భిన్నమైన కథనాలు రావడంతో అంతా ఏం లేదు ఉట్టిదే అని మళ్ళీ మీడియా అంతా తుస్సు అనిపించి కేంద్ర బలగాల పరువు తీసినట్టయితే మీడియాలో కథనాలు అయితే వచ్చాయి. అయితే అసలు అలా ఎంతమంది ఉన్నారో తెలియదు. ఈ రెండు వేల మంది మూడు వేల మంది ఉన్నారని చెప్పింది ఎవరు? మీడియా వాళ్ళే. వాళ్ళకి పోలీసు వర్గాలు అయితే ఇన్ని వేల మంది ఉన్నారని చెప్పరు వాళ్ళు. అది నిజంగా ఏ విషయం చెప్పరు వాళ్ళు, బయటికి రావు, అంతా ఊహాగానాలే. లోపల అట్నుంచి అయితే కేంద్ర బలగాలు అయితే కూమింగ్ చేసుకుంటూ అయితే వస్తున్నాయి. చెర్ల నుంచి ఇటు నుంచి అటు నుంచి అయితే వస్తున్నారు వాళ్ళైతే. డిఆర్జీ, కోబ్రా, ఇంకొక ఇంకొక వేరే ప్రత్యేకమైన బృందంకి సంబంధించినటువంటి బలగాలు ఉంటాయి. వాళ్ళు అయితే చొచ్చుకుంటూ అయితే కూమింగ్ చేసుకుంటూ చేసుకుంటూ అయితే వస్తున్నారు. ఇంత గ్యాప్ ఉంది, ఇంత గ్యాప్ ఉంది, ఇన్ని కిలోమీటర్ల గ్యాప్ ఉంది. వాళ్ళు మావోయిస్టులు బయట రాకుండా ఉండాలంటే గోడ కట్టినట్టు ఉండాలి, పోలీసులను అడ్డుగా నిలబెట్టాలి గోడ కట్టినట్టు, అప్పుడు కానీ వాళ్ళు బయటకు వెళ్ళకుండా ఉంటుంది. ఇంత గ్యాప్ ఉన్నాక ఇన్ని ఇన్ని రోజులు ఇన్ని నెలలు ఆపరేషన్ కగారు మొదలై దాదాపు ఏడాది అవుతుంది. ఏడాది కాంచి సరే ఏడాది పోని ఇక్కడ దాకా వస్తారా కర్రెగుట్టల దాకా వస్తారా అనుకుంటే వాళ్ళు వచ్చిర్రు అనుకున్నాం. ఇంత గ్యాప్ ఉన్నప్పుడు మావోయిస్టులు ఆనే ఉంటారా? ఇదంతా మీడియా సృష్టి, మీడియా కథనే. నా వెనక కనబడేటి అన్ని అన్ని కర్రెగుట్టలే. ప్రస్తుతానికైతే ఇక్కడ ఏం జరుగుతుందని చెప్ చెప్పడానికైతే అంత తిరుగుతున్నా. ఇంకా ముందు ముందు ఇంకా కొన్ని విషయాలు చెప్తా.